హే గాయ్స్, నేను మీ భద్రాని మరొకసారి కొత్త అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. చాలామంది నాకు యూట్యూబ్లో ఇకపోతే వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు ఏంటంటే నా ప్రజెంట్ వాలంటీర్ల పరిస్థితి ఏంటి, ఇకపోతే కొంతమంది మేము ఇప్పటికే రాజీనామా అయితే చేశాము, సో వైసీపీ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మాకే జాబ్స్ ఇస్తామని చెప్పడంతో చాలామంది రాజీనామా చేశాము. ఇప్పుడు ఏపీలో అధికారం మనకి టీడీపీ గవర్నమెంట్ అయితే వచ్చింది. ప్రజెంట్ మా సిచ్యువేషన్ ఏంటి, మమ్మల్ని తీసుకుంటారా తీసుకోరా, ఇకపోతే అలాగే రాజీనామా అయితే చేశాము, ఈ ఐదు సంవత్సరాలు మేము చేసిన కష్టం అనేది అయితే వృధా అయిపోయింది, ఇకపోతే ఇప్పటికీ మేము రాజీనామా చేయకుండా కొంతమంది కొనసాగుతున్నాం, ఇలా కొనసాగుతున్న వాళ్ళనే తీసుకుంటారా లేదా వేరే వాళ్ళని తీసుకుంటారా? ఇంకొంతమంది వాట్సాప్లో ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది ఏంటంటే అన్న వాలంటీర్లకి పదివేలు జీతం అంట, ఒక విలేజ్కి ఐదు మందినే తీసుకుంటారంట, ఇకపోతే పెన్షన్ బ్యాంకులోనే వేస్తారంట. ఏంటి అసలు దీని గురించి, అసలు ఇందులో రియాలిటీ ఎంత ఉంది, ఇకపోతే నిజంగా ఇప్పుడు వాలంటీర్ల పరిస్థితి ఏంటి అనే టాపిక్ పైన ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని volunteers సంబంధించి అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్ అయితే చేసి పెట్టుకోండి. గవర్నమెంట్ నుంచి ఏ ఒక్క అప్డేట్ వచ్చినా విత్ ఇన్ సెకండ్స్లో మన వీడియో I mean మన ఛానల్లో వీడియో అయితే వస్తుంది. ఇకపోతే ప్రజెంట్ మనకి గత ప్రభుత్వం ఏపీలో అధికారంలో వచ్చిన వెంటనే వైసీపీ వాలంటీర్లను అయితే రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగింది. ఈ వాలంటీర్లకు వచ్చేసి మనకి శాలరీ అనేది I mean గౌరవ వేతనం ఐదు వేలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కాకపోతే ఎలక్షన్ టైంలో ఏం చేశారంటే చాలామంది వైసీపీ నాయకులు ఇకపోతే అధిష్టానం వాలంటీర్లు అందరూ రిజైన్ చేసి ప్రతి ఇంటికి తిరిగి మళ్ళీ మన గవర్నమెంట్ని గెలిపించాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని I mean అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ వాలంటీర్స్లో ఫిఫ్టీ పర్సెంట్ వాలంటీర్స్ని రాజీనామా అయితే చేపించడం జరిగింది. ఇంకొంతమంది రాజీనామా చేయలే. ఇప్పుడు ఏపీలో సీన్ అనేది తారుమారైపోయి టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి అయితే వచ్చింది. ఇప్పుడు వీళ్ళందరి డౌట్ ఏంటంటే మేము రాజీనామా అయితే చేశాము, ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఏదైతే టీడీపీ గవర్నమెంట్ ఉందో ఈ టీడీపీ గవర్నమెంట్ వాలంటీర్లకి పదివేలు శాలరీ అనేది అయితే మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఈ శాలరీ పదివేలు అనేది మేము అర్హులమా కాదా, ఇన్ని రోజులు చేసిన దానికి మా ఫలితం ఏంటని చాలామంది వాట్సాప్లో ఇకపోతే యూట్యూబ్లో కామెంట్ చేస్తున్నారు. సో గాయస్, ఇది మీ అందరికీ అవగాహన కోసమే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ థింక్ మీకు ఈ వీడియో నచ్చకపోతే ఇప్పుడే డిస్లైక్ చేసి వెళ్ళిపోండి, నచ్చితే మటుకు లైక్ చేయండి. ముందుగా చూసుకున్నట్టయితే మనకి టీడీపీ మేనిఫెస్టో ఏం చెప్పిందంటే వాలంటీర్లందరికీ పదివేలు శాలరీ అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. కానీ ప్రజెంట్ అయితే ఎటువంటి న్యూస్ అయితే టీడీపీ గవర్నమెంట్ నుంచి I mean ఇంకా కూటమి నుంచి అయితే రిలీజ్ కాలేదు. కానీ కొన్ని వాట్సాప్ గ్రూప్లలో ఇకపోతే కొన్ని న్యూస్ సైట్స్లలో ఏమొస్తున్నాయంటే వాలంటీర్లకి పదివేలు శాలరీ, ఇకపోతే మనకి ఊరికి ఐదు మందినే ఉంటారు, అలాగే మనకి మండలంలో ఎక్కడికైనా వెళ్ళి అయితే పని అయితే చేయాలి అని ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇకపోతే డిగ్రీ అనేది క్వాలిఫికేషన్ అయితే ఉండాలి, ఈ ఏజ్ అనేది పర్టికులర్గా ఉండాలని అయితే చెప్తున్నారు. కానీ కూటమి నుంచి వచ్చిన అఫిషియల్ అప్డేట్ ప్రకారం ఇటువంటి అంటే ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా షేర్ చేయలేదు. కానీ వాట్సాప్ గ్రూప్లలో వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ప్రజెంట్ అయితే ఫేకు. ఎందుకంటే ఆల్టర్నేట్గా దీనికి సంబంధించి ఏదైనా సరే వాళ్ళు రాజీనామా అనేది వాలంటీర్లు చేసిన వాళ్ళని తీసుకుంటామా లేదా, ఇకపోతే ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొనసాగిస్తామా లేదా అనేది అయితే ఇంకా క్లియర్గా ఎక్కడ అప్డేట్ లేదు.
అలాగే మనకి ఇంకా ప్రమాణ స్వీకారం కూడా జరగలేదు. ప్రమాణ స్వీకారం జరిగిన రోజు కానీ తర్వాత కానీ లేదా అంతకు ముందుగానే మనకి ఈ టీడీపీ గవర్నమెంట్ ఏదైతే కూటమి ఉందో ఖచ్చితంగా దీని గురించి ఒక అనౌన్స్మెంట్ అయితే ఇస్తుంది. ఎందుకంటే మనకి దాదాపు రెండు లక్షల చిల్లర volunteers అయితే ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ ఏంటి సో అండ్ సో what అనేది అయితే ఖచ్చితంగా అయితే అప్డేట్ ఇస్తుంది. అప్డేట్ ఇస్తాను, ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో అయితే ఇస్తాను. సో ఇది ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం. కానీ నా అభిప్రాయం ఏంటో ఈ వీడియోలో మీకు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. సో ఇంతకుముందు మనం volunteers గా పనిచేసింది వైసీపీకి, I mean అంటే ఏదైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో మనం వైసీపీ గవర్నమెంట్కి సంబంధించిన నాయకులు మనం తీసుకున్నారు. ప్రజెంట్ మనకి టీడీపీ గవర్నమెంట్ అయితే వచ్చింది కాబట్టి టీడీపీ నాయకులు వాళ్ళకు సంబంధించిన వాళ్ళను మ్యాక్సిమం వాళ్ళనే రిఫర్ చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ప్రజలు ఎలా ఉన్నారంటే ఇప్పుడు మా పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, మా వాళ్ళని అయితే పెట్టుకుంటాము అనే విధంగా ఎమ్మెల్యే కాడికి కానీ ఎంపీ కాడికి కానీ ఆ పార్టీ లీడర్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఎలా వెళ్తారో I mean ఇప్పుడు మాకు సంబంధించి మా గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు మా వాళ్ళని మేము పెట్టుకుంటాము, ఇంతకు ముందు ఉన్న వాళ్ళు మేము ఎందుకు పెట్టుకుంటాము అనే విధంగా అయితే ఆల్రెడీ విలేజెస్లో టాక్ అయితే వస్తుంది. ఈ టాక్ ప్రకారం నిజమైతే సో ఖచ్చితంగా మనం ఇప్పటి వరకు చేసిన volunteers అందరిని తీసేసి వాళ్ళ ఓన్గా వాళ్ళ ఓన్ అయితే పెట్టుకుంటారు. ఇది నా యొక్క అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్లో తెలియచేయండి, దాని గురించి డిస్కషన్ చేద్దాం. సో ఇప్పటి వరకు అయితే ఎటువంటి న్యూస్ అయితే నమ్ రాలేదు. మీరు ఏ న్యూస్ని అయితే నమ్మొద్దు. అఫిషియల్గా ఏదైతే జీవో అనేది రిలీజ్ అవుతుందో ఆ రోజు నేను వీడియో చేస్తాను వాలంటీర్ల గురించి. సో ఇప్పటి వరకు ఎవరైతే రాజీనామా చేసినారో సైలెంట్గా ఉండండి, ఆల్రెడీ కొనసాగుతున్నారో వీళ్ళు కూడా గమ్ముగా అయితే ఉండండి. ఎందుకంటే మనకి ఒకవేళ వీళ్ళనే తీసుకుంటాము అని అన్నట్టయితే ఖచ్చితంగా మనకి రాజీనామా చేయని వాళ్ళకి ఏదైనా ఒక బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఇది గాయస్ ఇవాళ వీడియో. దయచేసి మనం volunteers అందరూ సైలెంట్గా ఉండండి. దీని గురించి ఏదైనా ఒక పాయింట్ అనేది లీక్ అయితే దాని గురించి నేను వీడియోతో మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.